దోస్తులు, welcome back to my channel. శ్రావణ మాసంలో అయితే ఎవరైతే అమ్మవారి పూజలు చేస్తారో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన అమ్మవారిని పెట్టుకోవడానికి అయితే ఫ్లవర్ బౌల్ని ఎలాగ ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ రెడీగా ఉంటే కనుక పదే పది నిమిషాలలో మనమైతే ఇలా అందంగా తయారు చేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న రూపాయి బిళ్ళలతో అయితే చేశాను. మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నా కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం అయితే నేను ఒక కొబ్బరి చిప్పని తీసుకొని దాన్ని అయితే నీట్గా ఇలాగా క్లీన్ చేసుకొని ఆ తర్వాత చాకు పెట్టి మొత్తం ఇలాగ రబ్ చేస్తే దానిపైన ఉన్న గరుకంతా కూడా స్మూత్గా అయిపోయింది. ఆ తర్వాత నా దగ్గర ఉన్న వన్ రూపీ కాయిన్స్ అన్నీ కూడా నీట్గా కడిగేసుకొని తుడిచేసుకొని తర్వాత గ్లూ గన్ యూస్ చేసి ఒక్కొక్క కాయిన్కి గ్లూ పెట్టేసుకుంటా ఇలాగ కొబ్బరి చిప్పకైతే రౌండ్గా పెట్టేసుకోవాలి. మార్కెట్లో ఎన్ని రకాల డెకరేటివ్ ఐటమ్స్ దొరికినా కూడా మన చేతులతో మనం చేసి పెట్టుకుంటే ఆనందమే వేరు. అమ్మవారు అయితే అలంకార అలంకార ప్రియులు కాబట్టి ఇలాగ మనము ఎన్ని చేసి పెట్టుకున్నా కూడా కళ్ళ నిండా చూసుకోవచ్చు. ఎంత అందంగా అవుతుంది ఫ్లవర్ బౌల్. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలాగ ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, అడుగును అయితే పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం దాన్ని బియ్యంలో పెట్టేస్తాం కాబట్టి ఆ ఫ్లవర్ బౌల్ని అడుగున అవసరం లేకుండా ఇలాగైతే ఈజీగా చేసుకోవచ్చు. కొబ్బరి చిప్ప పెద్దగా ఉంటే కనుక ఇంకా పెద్దగా వస్తుంది ఫ్లవర్, చాలా అందంగా కూడా ఉంటుంది. సో అలాగ మనం బౌల్ని కింద పెట్టేయలేం కాబట్టి ప్లేట్లో అయితే ఇలాగ బియ్యం పోసేసుకుంటే ఆ బౌల్ అనేది పక్క కొరగకుండా చక్కగా ఉంటుంది. ఇలాగ బియ్యం పోసేసుకొని ఆ తర్వాత బౌల్ పెట్టేశాను. ఇప్పుడు ఆ బౌల్లో కూడా కొద్దిగా బియ్యం పోసేసుకొని ఆ తర్వాత మన దగ్గర ఉన్న అమ్మవారి ప్రతిమను అయితే ఇందులో పెట్టేసుకుంటే కనుక చాలా అందంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను వెనుక ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి వేసిన కాసుల మాలని కూడా ఇలాగ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ఈ కాసుల మాలను కూడా మనం పదే పది నిమిషాలలో మీ దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉన్నా అట్లాంటి కాయిన్స్తో అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఫ్లవర్ బౌల్ ఎంతమందికి అయితే నచ్చిందో వాళ్ళైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కాసుల మాలను ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నా దగ్గర ఉన్న కాయిన్స్ని అయితే తీసుకున్నాను. వాటిని అయితే క్లీన్గా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకున్నాను, ఎందుకంటే తడి ఉంటే కనుక గ్లూ అంటదు. అందుకని తడి లేకుండా తుడిచేసుకొని ఆ తర్వాత నేనైతే ఒక లేస్ని తీసుకున్నాను, గోల్డెన్ కలర్ లేస్ని. అందులో కాయిన్స్ చిన్నగా ఉన్నాయి, రూపా కాయిన్స్ కాబట్టి చిన్నగా ఉంటాయి. మీరు ఇంకా five rupees coins, ten rupees coins అలాగా తీసుకుంటే కనుక కొంచెం పెద్ద లేస్ని తీసుకోండి. రూపాయి కాయిన్స్కి అయితే ఈ మాత్రం లేస్ సరిపోతుంది. గ్లూ గన్ యూస్ చేసి ఇలాగ లేస్ని అయితే నాకు కావాల్సిన లెంత్లో అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక్కొక్క కాయిన్కి గ్లూ అయితే అంటించుకుంటా ఇలాగ లేస్ లైన్ వెంబట పెట్టేసుకుంటా అయితే వచ్చేసాను. కాయిన్స్ అన్నీ కూడా ఇలాగ మనకి ఎంత లెంత్ కావాలో ముందే చూసుకొని అంతవరకు కట్ చేసుకొని లేస్ని, ఆ తర్వాత కాయిన్స్ని ఇలాగా మనకు ఎంత లెంత్ కావాలో అంతవరకు కూడా చక్కగా అంటించుకోవచ్చు. ఫస్ట్ టైం ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో మన ఛానల్లో అయితే ఇలాంటి మా మంచి మంచి వీడియోస్ చాలా ఉన్నాయి, యూస్ఫుల్ వీడియోస్. ఒకసారి అయితే వాచ్ చేయండి. మీకు నచ్చినాయి అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా అయితే కాయిన్స్ అన్నీ కూడా ఒక్కొక్క కాయిన్కి ఇలాగా గ్లూ పెట్టేసుకొని మనమైతే అన్నీ కూడా అంటించేసుకోవచ్చు. ఈ రకంగా మనకి ఎన్ని కాసుల మాలలు కావాలంటే అన్ని మాలలు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాలలో చాలా చక్కని మాల తయారైపోతుంది. చూడండి ఎంత అందంగా వచ్చేసిందో. మనకు అప్పుడప్పుడు కావాలనుకుంటే కనుక ఈజీగా గ్లూగన్తో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మధ్యలో ఊడిపోతాయని టెన్షన్ అవసరం లేదు. గ్లూగన్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది.
ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న కాసుల మాలకైతే ఎడ్జెస్ని కూడా ఇలా పిన్ పంచ్ చేసేసుకొని ఆ హోల్ నుంచి అయితే మన దగ్గర ఉన్న థ్రెడ్తోని ఇలాగైతే చేసేసుకోవచ్చు. మనమైతే దీన్ని వెనక ఫోటోకి అయితే నాట్ చేసుకోవడానికి వీలుగా చూడండి ఫోటోకి అయితే ఇలాగ పెట్టేసి నేనైతే వెనక డబుల్ టైప్ అయితే పెట్టేసాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఆ ఫ్లవర్ బౌల్తోని ఇంకొక చిన్న కాసుల మాల కూడా ప్రిపేర్ చేసి అమ్మవారికి అయితే అలంకరించాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.